ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఫ్లై కన్సల్టింగ్ సర్వీస్ నుండి వారి యొక్క క్లయింట్స్ అయినటువంటి వారికి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ కోసం ఫ్రెషర్స్ని, 5 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని 2,25,000 నుండి 4,50,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. సో దీనికోసం ఈ నెల 13వ తారీఖు వరకు 9:30 AM నుండి 11:30 AM వరకు కూడా వాకింగ్ డ్రైవ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. హెచ్ఆర్ రిక్రూటర్ యొక్క అఫీషియల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి అవైలబుల్గా ఉండడం అనేది జరిగింది. 99 job openings అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మినిమం 6 మంత్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని కన్సిడర్ అయితే చేస్తామనేసి, ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఇన్బౌండ్ వాయిస్కి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. 10+2 ఉన్నా పర్లేదు, బట్ ఇంగ్లీష్లో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండే ఉండాలి. ఎనీ డిగ్రీ చేసినా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. కంప్లీట్గా నైట్ షిఫ్ట్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. టూ రొటేషనల్ వీకప్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. 6 months to 5 years వరకు ఎక్స్పీరియన్స్ ఉంటే కన్సిడర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో శాలరీ ప్యాకేజ్ కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. దాంతోపాటు incentives 10K to 45K per month అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. వర్క్ లొకేషన్ వచ్చేసి మనకి హైటెక్ సిటీ అయితే ఉంటుందన్నమాట. క్యాబ్, టూ వే క్యాబ్ మేమే పికప్ అండ్ డ్రాప్ అనేది ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్వ్యూ ప్రాసెస్ రౌండ్స్ విషయానికి వస్తే హెచ్ఆర్ రౌండ్, వాయిస్ రౌండ్, అలాగే ఆపరేషన్ రౌండ్ అయితే ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.